కోదండ రామయ్యకు కళ్యాణ రేఖ మా ఇంటి
శ్రేయో రభిస్రవంతు నాః. ఓం మధువాతారతాయతే మధుక్షంత సింధవాః మధునక్తమనోత్పార్థి పద్మజః మధుద్యోరత్న పితా మధుమానో వనస్పతిర్మధుమానో సూర్యః మా దీర్ఘావదున యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేన.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ మహాచక్రాయ మహాజ్వాలాయ మహాస్వరూపాయ సహస్రాయ సర్వాదిశాంతికే నమస్కారే. త్రైలోక్యమరక్ష సర్వతో మహాచక్రాయ మహాబలాయ వృషభాండే స్వాహ. ఓం
రామచంద్రస్య మనుంకరాతనయస్య మార్కండేయస్య తపోనిష్ఠస్య అనాయ ప్రత్యాహార ధనధాన్య సమధిష్ట యోగాదిశ నానా మునిముఖ్యాన సీతా సావిత్రి ప్రభృతిరసతీనా. ఓం కమలా కమలనత్ర పుష్పాదీనా. ఓం జగన్మాయ విలాసస్య దశాదిత్యానాం త్రయో విశ్వేశ దేవానాం చతుర్శమానానాం. మామూలుగా మన ముహూర్తం దానికి ఆయన ఎప్పుడైతే అవకాశం ఉంటుందో దాని తగ్గట్టు ముహూర్తం పెట్టుకుంటాం కదా, అదే ముహూర్తం ప్రత్యేకించామి. ఓం లక్ష్మీశో భువనత్రయో నివసతే దేవాన్ మనుష్యోరగాన్ సంతుష్టం కరుణానిధి కరుణయా మార్తాండవంశేయో కౌసల్యా నిజగర్భ సంభవభృతే జన్మస్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం ధ్యేయాదిదం మంగళ్యం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్ర స్వామినా సావధాన. శాపాత్రి గౌతమస్య సవితా శైలా సుశీలా కృత దాంపత్యోర్వివాహమా భవిత జగదంబయాది ధ్రువంతే రాజంద్రి ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే ఇంద్ర.
భక్త మహాశయులందరి యొక్క ఆదరాభిమానాలతో సీతారామ కల్యాణాన్ని మనం జరుపుకుంటున్నాం. సీతారామ కల్యాణం చేయలేక ఆ యజ్ఞ వాటికలన్నీ కూడా అపవిత్రం చేసి చాలా బాధ పెడుతున్నారు. ఆ సమయంలో అట్లా బాధ పెడుతుంటే విశ్వామిత్రుడిని అందరూ కూడా శరణు వేడారు. శ్రీ విశ్వామిత్రుడు చాలా గొప్ప తపస్వి. అనేక సార్లు ఆ తపస్సు భంగపోయి చివరికి విజయం సాధించి బ్రహ్మవేత్త అయి బ్రహ్మ విద్య అనిపించుకున్నాడు.
మాలు నేపాల కేరళ చోళ పాంచాల గౌల మలయాళ సింహల ద్రవిడ ద్రవిడ కర్ణాటక రాట నాటక పానాట పులింగాన్య కుక్కురు కురు గాంధార అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. అందరు కూడా ఏం చెప్తున్నామంట, కన్యాదానం చేయడం వల్ల మన వంశము కానీ గత తరాలుగా కళ్యాణంలో ఉన్నారు, వారి మీద చదవడానికి మాత్రమే వస్తున్నారు. మిగతాదంతా పానకంలో మీరు తాగే నీళ్ళు ఏదైతే ఉంటాయో భోజనం చేస్తారు కదా ఇప్పుడు, ఆ నీళ్ళలో కలుపుతాం, సరిపోతుంది అందరు కూడా. ఓం ఏన దేవ పవిత్రేణ ఆత్మానుకృతేశ్వరా తేన సహస్రధారేణ సామాన్య పంతువాం ప్రాజాపత్యం పవిత్రం శతోధ్యాన్మయం తేన బ్రహ్మనుగావయం భూతం బ్రహ్మ ప్రేమయే ఇంద్రస్సు నైతే సామాభ్రాతు సోమస్యావరుణ శివేచా యమో రాజా కరుణాపునాత్మా జాతవేద మౌర్జయంత్యా పునాతు హిరణ్యవర్ణ అసూయः పావకా యాసు యాతః కశ్యపో యాసింద్రः అగ్నియాగర్భంత ద్వే విరూపాస్థాన ఆ పశ్యతు స్యోనా భవంతు యా సాకం రాజా వరుణో యాతి మధ్యే సత్యామృతే అవపశ్యంజనానాం మధుష్య సుయోజా పావకాస్థాన ఆ పశ్యతు స్యోనా భవంతు యాసాన్ దేవాదివి కృణ్వంతి దక్షిణ్యా అంతరిక్షే చేసి దాంట్లో కలిపేసి తాగే నీళ్ళలో కలిపేసి అయం చ బ్రహ్మణస్పతే చెప్పండి కూడా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజాః. స్వామి ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజాః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు ఏత సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణమత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
శ్రీరస్తు.
అంటే వారిద్దరి మధ్యలో ఎంత మంచి సఖ్యత ఉన్నదనేది ఒకసారి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఇదే విధంగా ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో మంచి ఏకాంతంగా ఉన్న సమయంలో పరమేశ్వరుడు అనుకోకుండా అక్కడి నుంచి అదృశ్యమైపోయిందంట. అదృశ్యమైపోయిన తర్వాత పార్వతీదేవి సతమతమవుతుంది. ఇక్కడే ఉన్నాడు కదా పరమేశ్వరుడు, ఎక్కడికి వెళ్ళినాడు, ఎక్కడ ఏం చేస్తున్నాడు అని వేచి చూస్తున్నదంట. ఈలోపు మరలా పరమేశ్వరుడు వచ్చి నవ్వుతున్నాడు. అందుకు పార్వతీదేవి ఏమైతుందమ్మా, ఒకసారి ఆలోచన. అందులకు ఆ పరమేశ్వరుడు ఆ నవ్వేసరికి అమ్మవారు చూసి అడుగుతుందంట పార్వతీదేవి, ఎందుకు నాథ, నేను ఏదైనా తప్పు చేశానా, ఎందుకు ఇలా పరిహాసంతో నవ్వుతున్నానంటే, ఏం లేదు దేవి, కింద భూలోకంలో రామచంద్రమూర్తి తన భార్యను పోగొట్టుకున్నాడు. అతని కోసమై వెతకడానికి అక్కడ కనిపిస్తున్న అరణ్యాలని, పుట్టని, ఎక్కడ కనిపిస్తే ఆ పశుపక్షాదులని, ఎవరిని పడితే వాళ్ళని కూడా అడుగుతున్నాడు. నేనేం చేశాను, నన్ను ఇష్టదైవం, ఆయనకి ఇష్టదైవం నన్నే కదా, నన్ను కూడా శివలింగ రూపంలో ఉంటే అక్కడే అడుగుతున్నాడు. అందుకే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి కనిపించాను, అయినా సరే గుర్తించలేదు రామచంద్రమూర్తి అని చెప్తే, మీరు చెప్పింది నిజమేనా, నాకు ఆశ్చర్యంగా ఉందని అమ్మవారు కూడా కాస్త చిరునవ్వుతో నవ్విందంట పార్వతీదేవి. అంతెందుకు పార్వతి, ఎందుకు సందేహం వచ్చింది, నువ్వు కూడా ఒకసారి వెళ్ళి నువ్వే పరీక్షించవచ్చు కదా అంటే, ఆంధ్రకు ఆంధ్ర కూడా సరే అనుకుందంట. సరే పార్వతీదేవి భూలోకానికి వచ్చింది. భూలోకంలో వచ్చి సీతాదేవి రూపాన్ని ధరించేసి ఆ రామచంద్రమూర్తి ఎదురుగా వెళ్ళి కనిపించిందంట. రామచంద్రమూర్తి ఎలాంటి వాడు మీ అందరికీ కూడా తెలుసు కదా. ఆ రామచంద్రమూర్తి కనిపించేసరికి ఆయన కూడా అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకొని, ఓ జగజ్జనని, నువ్వు ఎవరైతే కాదు, ఈ యొక్క భూలోకాన్ని పరిపాలించే పార్వతీదేవి, నువ్వు నా భార్య రూపంలో నిలిచావు, దయచేసి నా భార్య జాడ ఎక్కడ తెలిస్తే చెప్పు తల్లి అని చెప్పేసరికి ఆ పార్వతీదేవికి ఎందుకో కొద్దిగా చిన్నతనం అనిపించేసి అతనికి వరం ఇచ్చేసి అమ్మవారు వెళ్ళి పార్వతీశ్వరుడు చెప్తుందంట, నువ్వు చెప్పింది మామూలు విషయం కాదు, సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపం రాముడు, కానీ అంత శక్తి ఉన్నా సరే కానీ మానవ రూపం ఏదైతుందో ఆ శక్తి రూపంలో మాత్రమే అనుభవిస్తున్నాడు తప్పితే విష్ణువు దగ్గర ఎంతైనా శక్తి ఉందో దాని ద్వారా మాత్రం విజయం సాధిస్తలేడు, అంత గొప్పవాడు కదా. కానీ ఇప్పుడు నేను చేసిన తప్పు ఏదైతుందో ఈ కర్మ నేను తప్పకుండా నేను కూడా అనుభవిస్తాను అనుకుందంట అమ్మవారు. సరే, ఆ కర్మ ఎలా వచ్చిందనేది మనము శివుడికి వచ్చినప్పుడు చెప్పుకోవచ్చు. అదే విధంగా ఆ యొక్క సీతారామచంద్రమూర్తి భార్యామూర్తులు ఇద్దరి మధ్య అంత సఖ్యత ఉందంట. ఒకసారి వివాహం చేసుకుంటే నచ్చినా నచ్చకపోయినా జీవితాంతం కలిసి ఉండాలి. ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉన్నా, ఇద్దరు కూడా ఒకరికొకసారి అన్నం తినిపించకపోయినా సరే కానీ 10 మంది కూడా తెలియకూడదు మనం ఏం చేస్తున్నాము, కొట్లాడుతున్నామా, వాళ్ళు ఏం చేస్తున్నారు. బయట మాత్రం మన గురించి చక్కగా ఉండాలన్నట్టు. లోపల ఎలా ఉన్నా పర్వాలేదు, జీవితాంతం ఒకరికొకరు మాట్లాడకుండా బెడ్రూమ్లో అలా ఉన్నా పర్వాలేదు, కానీ బయట మాత్రం ఎవరు కూడా తెలియకూడదు. అలా తెలిస్తే ఏం చేస్తారు, ఎవరికి నచ్చినట్టు వాడు వారి యొక్క విధి విధానం మీ ఇంట్లో ఎలా జరపడాలో దానికి తగ్గట్టుగా ప్లాన్లు వేసుకుంటారు. కాబట్టి భార్యాభర్తల విషయం అసలే బయటకు రాకూడదు. అదేవిధంగా ఎంత సంపాదిస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఎవరు కూడా చెప్పకూడదు. అంత అంటే ఏదైనా సరే అనవసరంగా మాట్లాడకూడదు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంట? అనవసరంగా మాట్లాడినప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఎంతవరకు ఏది అవసరం ఉందో అంతవరకు మాట్లాడాలి, తర్వాత విడిచిపెట్టాలి. అలా విడిచిపెడితే మన జీవితం ఉంటుంది. ఇతర విషయాల్లో అనవసర విషయంలో కలగజేసుకుంటే జీవితం అంతా కూడా మన జీవితం మీద దృష్టి పెట్టే వాళ్ళు వాడి జీవితం మీద దృష్టి పెడతాం. కాబట్టి సమయం అంతా కూడా వృధా అవుతుంది. స్వామివారి మాంగళ్య ధారణ జరుగుతుంది. ఒకసారి అంతా కూడా
జై శ్రీరామ్.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సీతారామచంద్ర స్వామి భగవాన్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. రామ భక్త హనుమాన్ కీ, రామ భక్త హనుమాన్ కీ, రామ భక్త హనుమాన్ కీ. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. చెప్పండి అందరూ కూడా, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ అక్షింతలు తీసుకో. దాశరథాత్మజే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. రామచంద్రాయ వేధసే రామాయ రామచంద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనాసీన ఆసనం సమర్పయామి. శ్రీ సీతా భగవతే నమః. సత్యదేవ మాత్ర నమః. ఓం శ్రీ సీతాయ నమః. ఓం జానకీ నమః. ఓం దేవ్యై నమః. ఓం వైదేహ్యై నమః. ఓం రాఘవప్రియాయ నమః. ఓం రమాయై నమః. రూపాయ నమః. సత్యరూపాయ నమః. నమాస్యే నమః. అగ్నిరూపే నమః. హేమదృష్టాయ నమః.
పతివ్రతాయ నమః, మహామాయాయ నమః పూర్వే ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. అగ్రే సర్వదేవానాం ధూపోయం ధూపమాగ్రాతు దీపం దర్శయ ధూపనిర్దాశనం సమర్పయ.
ఆ పూలదండ తీసి ఇక్కడే పూలదండ.
ఎవరు వెనక జరుపుకునే వీను
అమ్మా ఇప్పుడే ప్రోక్ష పరీక్ష పుండరీకాక్ష గోవింద వాసుదేవ జనార్దనామియార్పితం ద్రవ్య పవిత్రం కురు సర్వదా నైవేద్యం షట్ర సోపే కంపలక్షుపేతం భక్ష్యభోజ్య సమాఖ్యో పరాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానం తర్పయ.
Sri Sitaramachandra స్వామినే నమః.
నీరాజనం దర్శయామి. నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ. సీతారామచంద్ర.
నడవాలి, బయట నుంచి దండం పెట్టుకున్నాం.
తీసుకున్న వాళ్ళు సైడ్ కన్నా రండి, వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. అట్లా ఫోటోలు ఉండే వాళ్ళు సైడ్కి ఉండండి, వాళ్ళు దర్శనం చేసుకుని.